హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu యూట్యూబ్ ఛానల్కి welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel masters. ఈరోజు మాఘ పురాణం 22వ రోజు. మరి మనకు పురాణ శ్రవణం వింటే వ్రత నియమాలు ఆచరించిన ఫలితం లభిస్తుంది, ముక్తి లభిస్తుంది అని చెప్పారు కదా. అలాగే ధ్యానాలు, దానాలు, మాఘస్నానాలు చేయాలి అని కూడా చెప్పారు. మరి ఈరోజు సువ్రతుండను బ్రాహ్మణుని యొక్క చరిత్ర. మునులారా, గడిచిపోయిన జన్మలో ఏ ఏ పాపములు చేసితిమో ఇప్పుడు చెప్పజాలము. యుగధర్మములను అనుసరించి ప్రతివారును వారి వారి వర్ణాశ్రమ ధర్మములను అనుసరించి ఈ వ్రతము జన్మజన్మాంతర పాపములను బాయగలిగి ఉండ దురదృష్టులకు గాని ఈ వ్రతములు ఆచరింపక నిరాకరింపరు. మున్ను ఈ వ్రతమును ఆచరించి చరితార్థుడైన సువ్రతుని గురించి చెప్పెదను, వినండి. మాఘస్నాన వ్రతము ఆచరించిన వారి కథలు ఆలకించినను పుణ్యము సిద్ధించునని పురాణములు తెలుపుచున్నవి. అందున సువ్రతుని చరిత్ర ఆలకించుట మీకు ధన్యతరంబు. పూర్వము నర్మదా నదీ సమీపమున సోమనాథమును అగ్రహారము ఉండెడిది. ఆ పురమున నిత్యాగ్నిహోత్ర వేదాధ్యయన వైశ్య వేదాదులు విధిగా ఆచరించు బ్రాహ్మణ కుటుంబము అధికముగా నున్నవి. వారిలో సువ్రతుండను విప్రవర్యుడు కాపురము చేయుచుండెను. అతడు అఖిల విద్యా విశారదుడే కాని జ్ఞానము మాత్రము ఇసుమంతయు లేదు. కడు లోభియగుట చేత విద్యాదానము చేసిన గురువుగారినేమియు సత్కరింపలేదు. ధనమునను ఆశించి ఏ కార్యమునకైనా సాహసించుచుండె కాని వాని గృహమున సమస్త వస్తువాహన కనక ధన ధాన్య నియమంబు కాక భూములు కనిగినను వానికి తృప్తి లేకపోయింది. ఎట్టి దుష్కృత్యమునకేనియూ సాహసించిన ధనమును భార్యాబిడ్డల క్షేమమునకు ఏమీయూ వ్యయమునరింపలేదు. సరికదా తానైనా ఇంత అనుభవించిన వాడు కాదు. అంటే ఎంతో ధనమున్నా తాను అనుభవించలేదు, భార్యా పిల్లలు కూడా అనుభవించలేదు. గృహంలోని వారందరూ అనేక విధాల ఇబ్బంది పడుచు యజమానిని నిందించినను మనసు మార్చుకొనజాలక వారినే ఇంటి నుండి వెడలగొట్టాను. అంతటా ఇంటిలోని భార్యా కుమారులు కోడళ్ళు ప్రాణములు విసిగి అతని అధికారమును నిరసించి దాచి ఉంచిన ధనమును ఎవరికీ దక్కినట్లు వారు తీసుకొని ఖర్చు చేయుచుండిరి. ఒకనాటి అర్ధరాత్రి కొందరు దొంగలు పడి చేతికందిన ధనము విలువైన వస్తువులను అపహరించి ఇంకనూ దాచిన సొమ్మును ఇమ్మని సువ్రతుని నానా విధముల హింసించి పోయిరి.
ఆ సమయమున సువ్రతుడయ్యో, నేనెంత పొరపాటు చేసి తిని, జీవితకాలమంతయు కూడబెట్టిన సొమ్ము పోవుటకు క్షణకాలము పట్టలేదు. ఆ పాపం మాత్రము పట్టి వేధించునను మాటలు నమ్మలేక సర్వ విద్యలు చదివిన వాడనైతిని, నింత పాపకారుడనైతిని అని ఆలోచించాడు. సాహసించి గోదానము పట్టి తినే ఇనుకొమ్ము 7 తరముల వారికి తరగని దారిద్రమని ఎరింగియు నా గోవును విక్రయించుట మరింత సాహసము కదా. అన్యాయార్జిత విత్తము నిలువదని పెద్దలు ఇందుకే చెప్పుచుండిరి. స్వకుల ధర్మాచారముల బాసి తిని, కూట సౌఖ్యముల పలికి తిని, హరిహరుల ధ్యానింపక మోసపోయి తిని, నా సౌఖ్యములకైనా చూడుకొనక ఆహారములకు చెడి తిని గదా, అంటే ఎంతో పాపం చేశాను కదా అని బాధపడుతూ ఉన్నాడు. ఏమి సౌఖ్యం కూడా పొందలేదు, తినలేదు అని చింతించుచూచుండగా వాని మనంబున ఒక పూర్వచరిత్ర జ్ఞప్తికి వచ్చింది. అతడు యవ్వనమందుండగా వ్యాపారమునకు కాశ్మీరమునకు పోయెను. అప్పుడు అందున్న బ్రాహ్మణులు మాఘమాస వ్రతము చేయించుచు శ్లోకము మొగేని మృగాసలితే సలిలే సుశీలే విధూతవాస స్త్రీదినం ప్రయాంతిహ అని చదువుగా విని ఈ శ్లోకమును నాకు అదివరకే వచ్చునని మనంబున అనుకొని నిర్లక్ష్యముగా దాటిపోతినే కాని వ్రతాచరణము యందు ఆసక్తిని ఉంచలేదు. ఇప్పటికైనా మించినది లేదని కుమారుని పిలిచి, నాయనా, నా పాపము నేను తెలుసుకొంటిని. మాఘమాస వ్రతము యథావిధిగా దాన ధ్యానములతో ఆచరింప నిశ్చయించుకొంటిని. కానీ శరీర పటుత్వము బొత్తిగా సన్నగిల్లి ఉన్నందున నన్ను నర్మదా నదికి తీసుకొని పోయి స్నానము చేయించుకొని రమ్ము అని కొడుకుని కోరాడు. తండ్రిలో ఇంత పరివర్తన కలిగినందుకు కుమారుడు ఆనందించి సర్వవిధముల తోడు పడుచు తండ్రిచే నదిలో స్నానములు చేయించుచుండా మాఘమాసము కూడా ప్రవేశించినది. సుపుత్రుడు అంతట భక్తి శ్రద్ధ అభిమానములతో స్నాన ధ్యాన దాన వ్రతములను ఆచరించుచు 10 దినములు జరపగా వారికి కొంత దేహదారుఢ్యము కలిగినది. తరువాత మాఘశుద్ధ ఏకాదశి రోజున ఆ బ్రాహ్మణుడు వ్రతనియమమున నెరవేర్చి ఇంటికి వచ్చి పరుండగా ప్రాణములు భౌతిక దేహమును బాసినవి. అప్పుడు ఉత్తమ లోకముల నుండి వచ్చిన విమానము పైనెక్కి స్వర్గమునకు పోవుచున్న సువ్రతుని భార్యయు కుమారులు స్వయముగా చూచి మాఘమాస వ్రత ప్రభావము గురించి చెప్పుకొనుచు వారందరూ ప్రతి మాఘమాసమున స్నాన దానాదులు చేయదొడంగిరి. చూడండి, ఆ బ్రాహ్మణుడు ఎలా ఉండేవాడు అంటే లోబిగా పిసినారిగా ఉండి ఎంత ఉన్నా తృప్తి లేకుండా ఉండేవాడు. కానీ దొంగలు ఎత్తుకుని పోయిన తర్వాత చాలా ఆలోచించి తర్వాత ఎన్నో మంచి కార్యాలు చేయొచ్చు. మరి నర్మదా నదిలో స్నానం చేయించమని కొడుకుని అడగడము, మాఘమాసం రావడము, 10 దినాలు అలాగే చేయడము, ఏకాదశి వ్రతం రావడము, తర్వాత ఆ రోజు రాత్రి అతను చనిపోవడము, అతను పుష్పక విమానములో వెళ్ళడము, ఇవన్నీ చూసి మాఘమాస వ్రతం యొక్క గొప్పతనము ఎంతో ఇది అని వాళ్ళ పిల్లలు వాళ్ళు కూడా అనుకున్నారు. ఎంతో గొప్పది కదా ఫ్రెండ్స్. ఆ విషయాన్ని మనకు ఇక్కడ తెలియజేశారు. మనము చక్కగా కథాశ్రవణం చేశాము. దాని యొక్క ఫలితము మనకు పుణ్యము చక్కగా లభిస్తుంది. మరి అలాగే ఇప్పుడు ధ్యానం ఎలా చేయాలి తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి చక్కగా సుఖస్థిరాసనములో కింద కూర్చోండి. పైన కూర్చున్న వాళ్ళైతే కాళ్ళు రెండు క్రాస్ చేసుకోండి, వేళ్లలో వేళ్ళు పెట్టుకోండి, కళ్ళు రెండు సుతారంగా మూసుకోండి. మన సహజ సిద్ధమైన శ్వాసను గమనించండి. మరి చక్కగా మనము శ్వాసను గమనించితే మనము ఆలోచన రహిత స్థితికి చేరుకుంటాం ఫ్రెండ్స్. అదే ధ్యాన స్థితి, అదే మోక్ష స్థితి. మరి చక్కగా ధ్యానం చేయండి. Thank you. Hi friends.